YCP నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు హరిహర వీరమల్లు సినిమాను ఉద్దేశించి ఎక్స్ వేదికగా స్పందించారు. A P deputy C M Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రం సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరారు. సినిమా విజయం సాధించి కనకవర్షం కురిపించాలని కోరుకుంటున్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక మాజీ మంత్రి అంబటి రాంబాబు పోస్ట్పై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
రవి, ఏదైతే ఈరోజు నైట్ ప్రీమియర్ షోతో ఈ హరిహర వీరమల్లు స్టార్ట్ కాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు అయితే మాత్రం ఎక్స్ వేదికగా అంబటి రాంబాబు అయితే మాత్రం పోస్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా కూడా ఈ హరిహర వీరమల్లు సినిమా ఏదైతే ఉందో ఈ సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ కావాలి, అదేవిధంగా కూడా కనకవర్షం కురిపించాలి అని ఆయన అయితే మాత్రం తన ఎక్స్ వేదికగా కూడా పోస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా గత కొంతకాలం నుంచి అంటే ఎలక్షన్స్ అయిన నాటి నుంచి కూడా ప్రత్యేకంగా కూడా పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీని మాత్రం ప్రత్యర్థులు అయితే టార్గెట్ చేశారని చెప్పుకోవచ్చు. దీనికి అనుగుణంగానే వాళ్ళైతే వ్యూహాలు రచిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పుడు రాబోయేటువంటి ఏదైతే పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి హరిహర వీరమల్లు సినిమా ఏదైతే ఉందో ఈ హరిహర వీరమల్లు సినిమాని ఏదో విధంగా కూడా ఏదో అడ్డుకోవాలనే ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయన్నట్లుగా కూడా సమాచారం. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆయనే స్వయంగా కూడా రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. గతంలో ఎప్పుడైనా సరే ఏ సినిమా అయినా ప్రమోట్ చేసేటువంటి సందర్భంలో ఆయన అయితే ఒక్కసారి ఏ మొట్టమొదటి రిలీజ్కి ముందు ఈవెంట్లో మాత్రమే ఆయన కనపడేవాడు. కనపడి కూడా ఆయన ఏంటంటే తాను సినిమాలో నటించాను, బాగుంటే చూడండి, లేకపోతే లేదు అన్నట్లు మాట్లాడినటువంటి పరిస్థితి అయితే ఉండేది. కానీ మొన్న జరిగినటువంటి ఈవెంట్స్ ఏదైతే ఉందో ఆ ఈవెంట్స్లో కూడా ఆయన ప్రత్యేకంగా కూడా ఆయన వన్ మ్యాన్ షో చేయటం, అదేవిధంగా కూడా ఈ సినిమాకి సంబంధించి బాగుంటే మాత్రం దీన్ని మరో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనే పిలుపు కూడా ఇచ్చినటువంటి నేపథ్యం. అదేవిధంగా ఈ సినిమాకి సంబంధించి తాను గతంలో ఎన్నడూ చేయలేని విధంగా కూడా అద్భుతంగా కూడా చేశానని చెప్పినటువంటి సందర్భం అయితే ఉంది. ప్రధానంగా కూడా ఏదైతే Ram Charan game changer film ఏదైతే ఉందో ఆ గేమ్ చరణ్ గేమ్ చేంజర్ ఫిలింని మాత్రం అనేక విధాలుగా కూడా ఇబ్బందులకు గురి చేశారు. ముఖ్యంగా కూడా సోషల్ మీడియా వేదికగా కూడా ఆ సినిమాని జనాల్లో రీచ్ కాకుండా, అంటే సబ్జెక్ట్ బాగానే ఉంది, కంటెంట్ బాగానే ఉంది, అలాగే ఆ సినిమాకి సంబంధించి సినిమా బాగున్నప్పటికీ కూడా మొట్టమొదటి నుంచి కూడా ఒక నెగిటివ్ టాక్ని అయితే స్ప్రెడ్ చేయడం జరిగింది. ఈ నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేసినటువంటి నేపథ్యంలో అనుకున్న విధంగా కూడా ప్రజలకు రీచ్ కాకపోవటం వలన ఆ సినిమాని అయితే మాత్రం చాలా డిజాస్టర్ అయినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం రేపు రాబోతున్నటువంటి ఏదైతే హరిహర వీరమల్లు సినిమా ఏదైతే ఉందో ఆ హరిహర వీరమల్లు సినిమాను కూడా ఇక సోషల్ మీడియా వేదికగా ఆ సినిమాను కూడా అడ్డుకోవాలి, అదేవిధంగా కూడా కలెక్షన్స్ రాకుండా చేయాలి, ప్రజలను కూడా ప్రజలకు కూడా రీచ్ కాకుండా చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ స్వయంగా రంగంలో దిగినట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం. ఈ ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం ఆయన ప్రతి షోకి అంటే ప్రతి ఈవెంట్కి చిట్ చాట్ చేశారు, అదేవిధంగా కూడా వన్ టు వన్లు ఇచ్చారు.
ఒక పక్కన తెలంగాణలో కూడా ఈవెంట్, ఈరోజు కూడా ఏపీలో కూడా ఆయన ఈవెంట్ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ప్రధానంగా కూడా రాజకీయంగా ఒక రేంజ్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ని, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ని ఏదో ఒక విధంగా దెబ్బతీయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, అంటే ప్రధానంగా కూడా ఆయనకు ఆర్థిక మూలాలైనటువంటి సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాని కనుక అనుకున్న విధంగా కూడా రీచ్ కాకుండా చేసినట్లయితే మాత్రం దాంట్లో సక్సెస్ అవుతాం అనే భావన అయితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రతిపక్ష నాయకుల్లో అయితే ఉంది. అదేవిధంగా కూడా కొంతమంది అంటే రాజకీయంగా కూడా ఆయన్ని మరింత ఎదగకుండా చేసేందుకు, అంటే ఇప్పుడు ఆ రాజకీయాల్లో ఆయన అయితే పీక్స్లో ఉన్నారు, అదేవిధంగా కూడా సినిమా కూడా సూపర్ హిట్ అయ్యి మంచి కలెక్షన్స్ కనుక వచ్చినట్టయితే ఆయనకి ఇక చరిష్మాకి తిరుగులేనటువంటి పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం ఆయన సినిమాకి సంబంధించి ఏదో ఒక విధంగా ఆ సినిమాని ప్రజలకు రీచ్ కాకుండా చేయాలి, గేమ్ చేంజర్ లాగా మార్చాలి అనే ఉద్దేశంతో మాత్రం సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కొన్ని ప్లాట్ఫామ్స్ రంగం కూడా సిద్ధం చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ దీనికి సంబంధించి దృష్టి పెట్టారు. దాన్ని ఎక్కడ focus బయట ఈ ఫోకస్ అనేది అవుట్డేట్ కాకుండా ఎప్పటికప్పుడు కూడా ఆయన అయితే మాత్రం పవన్ కళ్యాణ్ దగ్గరుండి ఈ సినిమా ప్రమోషన్ చేస్తూ ఉన్నారు.
Right
అదేవిధంగా కూడా పిక్చర్కి సంబంధించి ఎటువంటి డివైడ్ టాక్ రాకుండా పిక్చర్లో యాజ్గా ఉన్నటువంటి కంటెంట్ని ప్రధానంగా కూడా ఆ సినిమాకి సంబంధించిన అంశాలను అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సినిమాని మాత్రం ఆయన ఖచ్చితంగా చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
right thank you Ravikrishna.